ఈ కంపల్సరీ రిటైర్మెంట్ అంటే మీ అరవై ఏళ్ళ వరకు మిగతా పదేళ్ళు ఇప్పుడే ఇప్పుడేస్తాను చదువుకున్న నిరుద్యోగులకి మీ పని ఇవ్వబోతున్నాను మీకు తప్పొచ్చినట్లు అవుతుంది వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చినట్లు అవుతుంది మన కంపెనీ ఇంకా పెద్దగా అవుతుంది

అదేదో మా ఇంట్లోనే చేస్తాను చూడమొట్టే కంపెనీ తెరిచే వరకు ఎవ్వరూ ఇక్కడ నుంచి కదలడానికి వీలేదు కదలడమా నా కార్థం ఎక్కడి వాళ్ళు అక్కడ అమాంతం కుళ్ళిపోతారు బాడీలోంచి లైట్ గా బ్యాడ్ స్మెల్ వస్తుంది అప్పుడే ఒక బాడీలోంచి లైట్ గా వస్తుంది కార్పొరేషన్ లారీ వాళ్ళు వచ్చి అందరినీ తీసుకుపోయి ఊరవుతా కాల్ చేస్తారు ఇదంతా నాకు ముందే తెలియకపోయింది తెలుసుంటే ఒక నెల రోజులు సెలవు పెట్టి ఏ రాజమండ్రిలో పెద్ద పోయి ఉండేవాడి డబ్ ఇదంతా దీవాలి యాభై ఉద్యోగాలు కావాలా చెప్పిన కంపెనీ వాళ్ళు ఇచ్చే డబ్బు ఇది పోయి సాగుతు నిరాహార స్థలం సెలెక్ట్ చేసే ఒక టీం కొట్టు ఓ మందు కొట్టు పచ్చిమిరపకాయ బీలు కూడా దొరకవు కదయ్యా మనందరిని చంపడానికి ప్లాన్ వేసాడయ్యా మీరంతా ఇక్కడ ఎందుకు గొడవ చేస్తున్నారు గొడవ కాదు సార్ ఇది మా కంపెనీ వర్కర్లు చేసే హక్కుల పోరాటం ఇది ముందుగానే కమిషనర్ గారికి కలెక్టర్ గారికి లేబర్ మినిస్టర్ గారికి తెలియపరిచి పర్మిషన్ తీసుకున్నాం చూడండి సార్ వాట్ కమిషనర్ ఫోన్ చేశారు వీళ్ళకి ప్రొటెక్షన్ ఇవ్వమన్నారు మన స్టేషన్ నుంచి ఇద్దరిని డే అండ్ కాపలాగా ఉంచమన్నారు నిరాహార దీక్ష అంటూ వాళ్ళు పస్తులు ఉంటున్నారు నువ్వెందుకు పస్తులు ఉండడం వచ్చి ఫోన్ చేయమ్మా అన్ని చాలా పోతున్నాయి నేనెందుకు పస్తుండాలి నేను ఒక్కనే బజార్కి పోయి ఏదైనా హోటల్ తెరుచుంటే మన ఇద్దరికి రెండు పొట్ల చికెన్ బిర్యానీ తీసుకురామంటావా నేను ఇక్కడ కూర్చోవడం తప్పు మూడో లైన్ లో కూర్చుంటే నా ఇష్టానికి నేను లేచిపోయి ఉండేవండి యాభై ఏడు తాటికి కుక్కలు తచ్చిన ఒకటే బతికిన ఒకటే కడుపు మారిపోతుంది ప్రజా టీవీ వాళ్ళు మా వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తున్నారు మీరు ఈ కంపెనీ మేనేజింగ్ డైరెక్టర్ శాంతిదేవి గారి భర్త కాదు ఆవిడే నా భార్య మీ భార్య నిద్రించి ఎలా మీ పోరాటం మొదలెట్టారు భార్య గురించి కాదు ఓనర్ గురించి ఆవిడ పాలసీని గురించి ఇలా మీరు చేయడం వల్ల మీ ఓనర్ కి నష్టం రాదా వాళ్ళకి లాభం ఉంది కనుకనే కంపెనీ మూసేశారు వర్కర్లు కష్టపడుతున్నారు కనుకనే మేము పోరాడుతున్నాం వాళ్ళు పదేళ్లు కంపెనీ మూసేసినా సంతోషంగా బతుకుతారు ఒక్క పది రోజులు కంపెనీ మూసేసినా చాలు ఆకలితో మా వాళ్ళని చస్తారు మీ కోరికని మీ ఓనర్ ఒప్పుకుంటారంటారా మనసున్న ఏ మనిషి అయినా ఒప్పుకుంటాడు ఆవిడ మనిషి అని అనుకుంటున్నాను ఇంకొకే ఒక ప్రశ్న నేను మీ భార్యని దూరదర్శన్ కి ఇంటర్వ్యూ చేసినప్పుడు నేనే నెంబర్ వన్ ని నా బర్త్డే నెంబర్ టూ అని చెప్పారు మీరేమంటారు గోవిందా

ఒక పండు కావాలా రెండు పండ్లు కావాలని అడిగితే ఏమంటుంది రెండు పండ్లు అడుగుతుంది ఇంకో పిల్లని ఒక పిప్పర్మెంట్ కావాలా రెండు పిప్పర్మెంట్లు కావాలని అడిగితే ఏమంటుంది రెండు పిప్పర్మెంట్లు అడుగుతుంది ఇప్పుడు మిమ్మల్ని ఒక రూపాయి కావాలా రెండు రూపాయలు కావాలడిగితే మీరేమంటారు రెండు రూపాయలు అడుగుతారు మరి ఒకటి గొప్పదా రెండు గొప్పదా రెండే గొప్పది అప్పుడు నేనే గొప్ప హలో చెప్పండి శాంతి పాదాన్ని లేబర్ మినిస్టర్ పిఏ మాట్లాడారు మినిస్టర్ ఒకే ఒక రోజు టైం ఇచ్చారు రేపు ఫ్యాక్టరీ నువ్వు తెరవనట్లయితే ఇల్లుండి గవర్నమెంట్ ఫ్యాక్టరీ తెలుస్తుందని చెప్పారు కంపెనీ గవర్నమెంట్ ఎలా తెలుస్తుందో నేను చూస్తాను శాంతి అనవసరంగా గవర్నమెంట్ తో ఆడుకో ఎవరు ఎవరితో ఆడుకుంటున్నారో వాళ్ళు తెలుసుకోవాలి శాంతి మీరు కూడా వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నారా అమ్మా ఒక మనిషిని తప్ప నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పని నేను మాత్రమే కాదు ఈ ఊరే కోడే నా ఫ్యాక్టరీ తీసుకున్నా పర్వాలేదు ఐఎం సారీ మేడం ఇది మా తాతయ్య సంపాదించిన ఆస్తి మా పావర్ ఈ కంపెనీని మేనేజ్ చేశారు ఆయన పోయే ఈ కంపెనీ మేనేజ్మెంట్ నా పడింది నువ్వు ఫారెన్ లో చదివి వచ్చావని ఈ మేనేజ్మెంట్ రీచేతికి అప్పగించాను కానీ ఏదో తనంగా దీని నిర్వహణ గవర్నమెంట్ కి అప్పగించడానికి నేను చర్చన అవుతుంది నీకు సంగతి తెలుసా నేను ఇంకా యాభై ఒకళ్ళలోనే ఉన్నాను నేను రిటైర్ అవ్వటానికి ఐదేళ్లు టైం ఉంది కానీ యాభై ఏళ్ళు దాటిన వర్కర్లందరినీ ఇంటికి పంపాలని నువ్వు అంటున్నావు అనిచేత మళ్ళీ ఈ కంపెనీ నేను హ్యాండ్ ఓవర్ చేసుకుని ఈ పోరాటాన్ని ఆపేస్తాను బయట స్ట్రైక్ చేస్తున్నారే వాళ్ళందరికీ జ్యూస్ ఇచ్చి నిరాహార దీక్ష విరమించమంటారు అంజలి వెళ్ళి పడవసం తీసుకురా తాగి మీ దీక్ష విరమించండి ఎవరిని పళ్ళని తీసేయండి రేపు ఉదయం అందరూ పళ్ళకి వెళ్ళండి పొద్దు బ్రదర్ కోపంతో ఆయన విషయం కలిపినా కలుపు ఉంటాడు

గదిస్తూ అద్దాలు బిగించుకొని బయట ప్రపంచాన్ని చూడాలనుకుంటే అందులో నీ మొహమే తెలుస్తుంది అద్దాలు తీసేసి కిటికీలోంచి చూడు అప్పుడే నీకు బయట ప్రపంచం తెలుస్తుంది ఆడపిల్లని అదుపాధ్యంలో పెంచకుండా నీ ఇష్టం వచ్చే స్వేచ్ఛగా స్వతంత్రంగా తిరగనిచ్చారే వేళ వల్ల నువ్వు అహంకారిగా తయారయ్యావు మాట్లాడకండి దీని గురించి మీరు మాట్లాడచ్చు ప్రశాంతంగా ఉన్న నా జీవితంలో తుఫాన్ తెచ్చింది మీరే నా ఇంట్లో ఉంటూ నేను వేస్తున్న ఎంగిర మెత్తుకులు తింటూ నా ఇంటి ముందే నిరాహార దీక్ష చేశారే మీలాంటి మనిషిని నేను చూడనే లేదు లేదమ్మా లేదు నీ ఎంగిలి మెతుకులు ఆయన తినడం లేదు తేరగా ఇంట్లో ఉండడం లేదు ఏ రోజు నీ మెళ్ళో తాలి కట్టి వాళ్ళమ్మ మాట కట్టుబడి ఇక్కడ ఉండడానికి ఒప్పుకున్నారు ఆ నిమిషం నుంచి ప్రతి నెలా ఖర్చులకు రెండు వేల రూపాయలు ఇస్తున్నారు అది ఆయనకు మాత్రమే కాదు నీకు చేర్చేనమ్మా ఇదంతా ఎందుకని అడిగాను ముగ్గురు సంపాదనతో పెళ్ళాం బతకడం ఆడదానికి గౌరవం పెళ్ళాం సంపాదనతో మొగుడు బతకడం నరకం కన్నా ఘోరం ఉన్నారు అవమానించే తీరికి మీరు బంధు పడుతున్నారు కదా ఆడవాళ్ళకి నేను విలువనివ్వనా ఈ లోకంలో ఆడదాని విను ఒక్కటివే అనుకుంటే నీకెప్పుడు మర్యాద ఇవ్వను నేను ఆడదానికి అందం కట్టే అణకువ ముఖ్యం చదువు కట్టే సంస్కారం ముఖ్యం ఈ సృష్టికి మూలమే ఆడది ఒక మగాన్ని మోసేది ఆడది నీ వంటి పొగలు ఆడదాన్ని మోసేది ఆడది అమ్మవార్ లాంటి ఆడదానికి విలువనిచ్చి గౌరవం ఇచ్చి ఆవిడిచ్చిన ఒకే ఒక్క మాట కోసం నీ వెళ్ళ నేను మూడు ముళ్ళు వేశాను ఆవిడే నా కన్నా తల్లి మరిద్దరికి పెళ్ళైన మర్నాడే ఒక సైకిల్ రిక్షాలో పెట్టే పడకతో నిన్ను పడేసి నాలుగు తన్ని నా ఇంటికి తీసుకుపోయింటే కానీ మరిద్దరి మధ్య దాంపత్య సంబంధం లేదని మా అమ్మకి తెలియకూడదని ఒకే ఒక్క కారణం వల్ల నేను ఊరుకున్నాను నాతో సంతోషంగా నువ్వు కాపురం చేయడం లేదన్న సంగతి ఆవిడికి తెలిస్తే ఆవిడ రక్త ప్రవాహం ఆగిపోతుంది అయ్యో కన్న కొడుకు జీవితం పాడి గుండె పగిలిపోతుంది నేను తల్లిని పూజించేవాడిని ఆవిడ మాటకు కట్టుబడేవాడిని నాకు నా తల్లి మీద ఎంత గౌరవం ఉందో విధంగా నీకు కొడుకు పుట్టి వాడిని నిన్ను పూజించే విధంగా నువ్వు నడుచుకుంటే నేను మాత్రమే కాదు ఈ లోకమే నిన్ను పూజిస్తుంది నీ బాతి గౌరవిస్తుంది మీరు నిరాహార దీక్ష చేస్తున్నారని ఆవిడ మిమ్మల్ని చూడాలని మొండికేస్తే తీసుకొచ్చాను మనీ ఏవ మన వదేది ఏ